అదృష్టవశాత్తు కొన్ని కొన్ని పెద్దల సుశిక్షణ లభించడం ఒక అదృష్టం. అది నాకు పంతొమ్మిది వందల నలభై పన్నెండు సంవత్సరములు ఫిబ్రవరి నెలలో ఉపనయనం చేశారు. తర్వాత ఇంకో మూడు నెలల్లో మే నెల వైశాఖ మాసంలో శివదీక్ష ఇచ్చారు. మా గురువుగారు గొప్ప పండితుడు, ఉపాసకుడు. నాకు పన్నెండేళ్ళు, ఆయనకి ఎనభై రెండేళ్ళు. ఆయన అడ్డమైన ప్రశ్నలు వేయడం ఆయన నాకు ఇచ్చిన లైసెన్సు. నీకు ఏదైనా అడగరా చెప్తా అన్నారు. మరి నేను నాకు పంచాక్షరి మంత్రం ఇచ్చారు కదా, ఇది గొప్పదా నారాయణ మంత్రం గొప్పదా అని అడిగాను. రెండు గొప్పవే, తేడా ఉంది నీకు మరి చెప్పాలని అంటే, ఒరే నువ్వు హల్వా గొప్పదా జాంగిరి గొప్పదా అని అడిగావు అనుకో, ఏం చెప్పాలిరా అన్నాడు. నువ్వు చెప్పు ఈ రెండింటి సమాధానం, నేను అడుగుతాను నిన్ను మళ్ళీని, జాంగిరి గొప్పదా లేదా హల్వా గొప్పదా నువ్వు చెప్పరా అన్నాడు. నేను చెప్పలేను, నేను చెప్పలేను రా. అలాగే ఐదు రోజులు మొదటి రోజుని మట్టి స్నానం చేయించారు. రెండు తట్టల మన్ను జల్లించి బాగా ఎండబెట్టి రెండు తట్టల మన్ను నెత్తిమంతా పోసి మృత్తికా స్నానం. ఆ తర్వాత గోదావరిలోంచి ఇసుక తెప్పించి అందులో మట్టి కలిపి స్నానం రెండో రోజు చేయించారు. మూడో రోజేమో నీళ్ళతో స్నానం చేయించారు, కానీ మళ్ళీ వెంటనే పాలు పెరుగుతో స్నానం చేయించారు. మళ్ళీ స్నానం చేయించారు. ఈ స్నానం ఒక మాట కాదు, పొద్దున సాయంకాలం. ఇప్పుడు ఇప్పటికి కానీ నువ్వు పంచాక్షరి మంత్రం తీసుకోవడానికి నువ్వు పరిశుద్ధుడు కాలేదన్నారు. ఐదో రోజు మళ్ళీ సముద్రం నుంచి నీళ్లు తెప్పించారు. ఆ తర్వాత మళ్ళీ గంగా, గోదావరి, కృష్ణ ఏవో నదులు స్నానం చేయించారు. ఆ స్నానం చేయడం అంటే ఇంత జనులు గోచి పెట్టి నుంచోపెట్టడం అంతే. ఇంకా చన్నీళ్ళు లేదు, చలి లేదంటే మే నెల కాబట్టి ఆ బాధ లేదు. ఉపనయనం అయింది, గంజి ఉంది, కానీ ఇవన్నీ చేయించారు. చేయిస్తున్నంతసేపు పన్నెండుగురు మంది వేదం చదువుకున్న వారు ఏవేవో చెప్తున్నారు, అవేమో నాకేం అర్థం కాలేదు. మంత్రాలు చెప్తూనే ఉన్నారు. ఆఖరిని ఉదయం అయితే రోజు సాయంకాలం దాకా ఏం తినకూడదు, ఏదో పర్వాలేదా తినకుండా ఉంటే ఏం పర్వాలేదు, ఆడుకొనిస్తే చాలు.
అది ఆ వయస్సు. పంచాక్షరి మంత్రం ఇచ్చారు. మళ్ళీ అడిగాను, మొన్న ఇలా దాటేశారు తాతగారు, మరి ఏదో సమాధానం చెప్పాలి కదా, నేను అడిగినా నువ్వు చెప్పలేదు కదా. కానీ ఒరే ఒక రహస్యం ఉంది ఇందులో అన్నారు. నారాయణ మంత్రం ఆయన శబ్దం ఉందిరా, అందులోనూ ప్రయాణం అనే మాట ఉందిరా. అనేక జన్మలలో చేసినటువంటి పాపము, పుణ్యములు, కర్మలు, అవిద్య, అజ్ఞానము ఎంతో ఉంటుంది. అవన్నీ తరించి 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 పశుపక్షాదుల్లో పుట్టి భూమి మీద మనిషే పుట్టి, ఆ తర్వాత ఇంకా పుణ్యం చేసి యజ్ఞాలు అవి చేసి పుణ్యం చేసి గంధర్వలోకానికి వెళ్ళి అది ఖర్చు అయిపోయిన తర్వాత మళ్ళీ భూలోకానికి వచ్చి, ఆ తర్వాత పెద్ద పెద్ద మహాయజ్ఞాలు చేసి స్వర్గానికి పోయి మళ్ళీ భూలోకానికి వచ్చి, ఆ తర్వాత ఏదో ఉపనిషత్తులు అంటే ఏవో ఉన్నాయట అని వెతుక్కుంటూ అది చదివి జ్ఞానం ఉందట ఇందులోనూ కర్మ కంటే గొప్పదిట అని చెప్పి ఎవరో పండితుల దగ్గరికి వెళ్ళి దాని అర్థం వారు చెప్తూ ఉంటే తెలియకపోయినా రాయిలా కూర్చుని అలాగ మళ్ళీ ఇంకో రెండు జన్మలెత్తి ఉపనిషత్తులు తీసుకుని తర్వాత సన్యాసం తీసుకుని ఇంకొక నూరో నూరో జన్మలో నారాయణ నారాయణ అంటూ దండం పట్టుకుని తిరిగితే నారాయణుడు అనుగ్రహం కొలుకు దొరుకుతుందా, ఎంత పెద్ద ప్రయాణం ఉందో చూసావా అని. కానీ శివపంచాక్షరి మంత్రంలో ప్రయాణమే లేదురా, ఇక్కడే అయిపోయిందా, అన్నీ అయిపోయినా. కానీ ఇది లభించడానికి ఎంతో పూర్వజన్మలో ఒక సంస్కారం, ఒక గురువు యొక్క అనుగ్రహం, తత్వం ఏదో జీవుడికి తెలిసి బ్రహ్మ వస్తువుని గురించి బ్రహ్మజ్ఞానం పొందడం అంటే అలా ఏం లేదు, బ్రహ్మజ్ఞానం అక్కడే ఉంది, ఉన్నది తెలుసుకోవడం అన్నారు. ఉన్నదాన్ని తెలుసుకోవడం బ్రహ్మజ్ఞానం. లేనిది కనుక మళ్ళీ లభిస్తే మధ్యలో అది కూడా పోవచ్చు మళ్ళీ. కాబట్టి లభించడం అనేది లేదు, ఉన్న స్థితిని గుర్తించడం అంటే గుర్తించిన తర్వాత స్థితి ఎక్కడికి పోతుంది, నష్టమయ్యేది కాదు. ఆయన గొప్ప పండితుడే. ఈ మాటలు నాకు అప్పుడేం అర్థం కాలే. ఇంకొక పదేళ్ల తర్వాత మళ్ళీ ఆ మాటలు డైరీలో రాసుకున్నాను. పంచాక్షరి నిత్యం చేసుకుంటూ ఉంటారా నీకు, దాని అర్థం అడగక్కర్లేదు, ఉన్న స్థితే ఉన్నత స్థితి అన్నాడు ఆయన. ఆ మాట అలాగే రాసుకున్నాను, ఉన్న స్థితే ఉన్న స్థితి, పంచాక్షరి చెప్పుకుంటే చాలు.